నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా సింగరేణి వన మహోత్సవం. ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్. బాధితులకు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్. మాల మహానాడు బంధు పిలుపు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
వన పెంపకం సంరక్షణతోనే సామాజిక ప్రగతికి సోపానంగా ఉంటుందని పలువురు అన్నారు. సింగరేణి వ్యాప్తంగా నేడు మెగా ప్లాంటేషన్ కార్యక్రమంగా వన మహోత్సవంలో భాగంగా 1,00,000 మొక్కలు సింగరేణి యాజమాన్యం నాటే ఈ కార్యక్రమం చేపట్టగా రామగుండం 1 ఏరియాలోని OC4లో మెగా ప్లాంటేషన్ నిర్వహించారు. ఈ వన మహోత్సవంలో రామగుండం శాసనసభ్యుడు Makkan Singh Raj Thakur, Singareni C&MD N Balaram, Ramagundam police commissioner M Srinivas, రాష్ట్ర minimum wages advisory board chairman Janak Prasad, డైరెక్టర్లు, ఇతర అధికారులు, నాయకులు ఉన్నారు. తదనంతరం మొక్కలను నాటారు.
భాగంగా మేడిపల్లి ఓసీలో 1500 మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాం. ఈరోజు సింగరేణి వ్యాప్తంగా 6 జిల్లాల్లో 1,00,000 మొక్కలు అన్ని ఏరియాస్లో అన్ని మైన్స్ల దగ్గర 1,00,000 మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాము. సో సింగరేణి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాం మనము. దాదాపుగా మనము లాస్ట్ 14 ఏళ్లలో ఒక 7 కోట్ల మొక్కలు నాటాము. ఇందాక మనము ఫారెస్ట్ నుంచి ఒక 14,000 హెక్టార్ల భూమిని మనము తీసుకుంటే దానికి ఇంకో 5,000 హెక్టార్లు అదనంగా 19,000 హెక్టార్లలో మనకి ప్లాంటేషన్ చేపట్టాము. దాదాపుగా దేశంలో మొత్తంలో కొన్ని ప్రాంతంలో ప్లాంటేషన్ తగ్గుతూ పోతుంది. కానీ మనం సింగరేణిలో ఈ ప్లాంటేషన్ చేయడమే కాకుండా దాదాపు మనం చేసిన ప్లాంటేషన్ కూడా దాదాపు 90% సర్వైవల్ ఉండేలాగా మనం చర్యలు చేపడుతున్నాము. సో ఈ మొక్కలు నాటే కార్యక్రమం చాలా ఇంపార్టెంట్. మనము ప్రతి ఒక్కరూ పర్యావరణానికి కాపాడడం భాగంగా చేసే పని ఇది. సింగరేణికి ఇంకా బాధ్యత ఎక్కువ కలిగి ఉంది. ఎందుకంటే మనం మైనింగ్ చేయడము, కోల్ ట్రాన్స్పోర్టేషను వల్ల కొంత పొల్యూషన్ ఉంటుంది. ఆ పొల్యూషన్ని బాగా తగ్గించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఇక మీదట కూడా సింగరేణిలో ఈసారి ఈ ఏడాది 20 లక్షల మొక్కలు నాటాలని నిర్ణయించుకున్నాము. ఇప్పటికే ఒక 16 లక్షల మొక్కలు నాటాము. మిగతా 9 లక్షల మొక్కలను కూడా ఈ నెల వచ్చే నెల వరకు మనం నాటేసి ఈ లక్ష్యాన్ని సాధిస్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
రైతు రుణమాఫీ పేరిట రైతుల గుండెల్లో గుణపాలను దింపిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని ఈ నెల 22న జిల్లాలో నియోజకవర్గాల వారీగా జరగనున్న ఆందోళన కార్యక్రమాన్ని రైతులు, ఇతర పక్షాలు విజయవంతం చేయాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో చందర్ మాట్లాడగా ఇందులో పార్టీ నాయకులు ఉన్నారు.
ఓడ దాటేదాకా ఓడమల్లప్ప, ఒడ్డు దాటిన తర్వాత బోడమల్లప్ప అనేటువంటి చందంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో అందరికీ రుణమాఫీ చేస్తామని మాట్లాడి ఈరోజు 40% మాత్రమే రుణమాఫీ చేసి ఇలా రైతుల గుండెల్లో గుణపాలు దించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ వ్యాప్తంగా గౌరవనీయులు BRS party working president KT Rama Rao అన్న గారి పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క 22వ తారీఖు నాడు ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ నియోజకవర్గ కేంద్రాలలో, మండల కేంద్రాలలో ధర్నాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ధర్నాలను విజయవంతం చేయడం కోసం రైతన్నులందరూ కూడా కదలి రావాలి, కదం తొక్కాలి. ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటువంటి విధంగా, బుద్ధి చెప్పేటువంటి విధంగా ఈ యొక్క కాంగ్రెస్ నాయకత్వాన్ని నిలదీయాలని కూడా ఈ సందర్భంగా నేను యావత్తు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఎస్సీ వర్గీకరణ నిరసిస్తూ జరిపిన భారత్ బంద్లో భాగంగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఈరోజు బంద్ పాక్షికంగా జరిగింది. బంద్ పాటించాలని కోరుతూ జాతీయ మాల మహానాడు సంఘ శ్రేణులు ఓ ర్యాలీని నిర్వహించారు. నిరసనను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పిట్టల వెంకటి, నంది నగేష్, ఎరకల లింగమూర్తి, ఎరకల లక్ష్మణరావు, అప్పాల పోషం, మాలెం మధు, సోగాల వెంకటి, దాస రమేష్, బొమ్మక వెంకటేశ్వర్లు, కొండ కుమార్ తదితరులు ఉన్నారు.
వద్దురా నాయనా క్రిమిలేషన్ విధానం, వద్దురా నాయనా క్రిమిలేషన్ విధానం. జై జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, SC ST BC మైనారిటీల ఐక్యత.
మెల్ల మెల్ల పోనీ.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్.
దళిత మహిళ సింగరేణి కార్మికురాలు జనగామ స్వప్నపై దాడికి కారణమైన మడ్డి ఎల్లాగౌడ్పై చర్యలు తీసుకోవాలని, మహిళా కమిషన్ వెంటనే స్పందించి దళిత మహిళకు న్యాయం చేయాలని బీఎస్పీ పార్టీ రామగుండం నియోజకవర్గ incharge Irikilla Kanakaiah, parliament incharge Pega Nagesh demand చేశారు. గోదావరిఖనిలో ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రామగుండం నియోజకవర్గ సమావేశం జరిగింది. సమావేశంలో నియోజకవర్గ ఉపాధ్యక్షుడు Mahankali Mahesh, general secretary Marepalli Ravikumar, town president Sirikonda Sadanandam, organise secretary Janagama Mallesh, Antargaon మండల అధ్యక్షుడు చిలక భాస్కర్ తదితరులు ఉన్నారు.
దళిత మహిళ అయినటువంటి జనగామ స్వప్న సింగరేణి ఉద్యోగస్తురాలను అమానుషంగా వ్యవహరించి కులం పేరుతో వివిధ పదవులతో వివిధ పదజాలంతో ఆమెను ఉద్దేశించి మాట్లాడడం చాలా దారుణం. దాన్ని మేము బహుజన సమాజ్ పార్టీ పక్షాన, నియోజకవర్గ పక్షాన మేము ఖండిస్తున్నాం. అతని మడ్డెల్లగౌడ్ అనే సిపిఐ పార్టీకి సంబంధించిన వ్యక్తి, అతను ఒక కార్మికురాలిపై అమానుషంగా వ్యవహరించడం, కులం పేరుతో ద్వేషించడం, కాబట్టి అతనిపై కులం ఏదైతే ఉన్నదో atrocity act, SC ST atrocity act పెట్టి ఆయనను వెంటనే అరెస్ట్ చేయాలి. ఇక మీదట మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, అమానుషాలు స్థానికంగా అటువంటి వ్యవహారాలు నడవకుండా బుద్ధి చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే మహిళా కమిషన్ కూడా, రాష్ట్ర మహిళా కమిషన్ కూడా దీని మీద స్పందించి వెంటనే చర్యలు తీసుకొని అతని కొడుకు, అతని అనుచర వర్గం మీద చర్యలు తీసుకోవాలని సిపిఐ నాయకులందరినీ వెంటనే దానికి సంబంధించిన నాయకులందరినీ అరెస్ట్ చేయాలి. సిపిఐ అధిష్టాన వర్గాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు అతనిపై చర్యలు తీసుకోకపోతే అంతర్గతంగా మీరు అతనికి సపోర్ట్ చేసినట్లే అవుతుంది. కాబట్టి
మహిళలపై అనేక అత్యాచారాలు, హత్యలు, అదే రకంగా మొన్న గోదావరిఖనిలో సింగరేణిలో కార్మికురాలు, మహిళా కార్మికురాలు స్వప్నపై మడ్డి ఎల్లయ్య అనే గౌడు అనేక పాదజాలాలతో దుర్భాషలాడుతూ ఆమెపై చేసుకొని కొట్టడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ మడ్డి ఎల్లయ్యను ఎంబడే శిక్షించాలని, ఆయన మీద అట్రాసిటీ కేసు పెట్టి అరెస్ట్ చేసి శిక్షించాలని మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఈ దళితులపై, దళిత మహిళలపై జరిగే ఇటువంటి హత్యలు, అత్యాచారాలను ఖండిస్తూ వెంటనే ఇటువంటి మహిళలపై జరగకుండా ఉండాలంటే మడ్డి ఎల్లయ్య అనేటాయనను వెంబడే అరెస్ట్ చేసి శిక్షించాలని మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్.
ఎస్టీపీలో ఇండ్లు కోల్పోయిన వారికి వచ్చే నెల మొదటి వారంలో ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇంటి పట్టాలు ఇస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హామీ ఇచ్చారు. ఇందుకు సిపిఎం జిల్లా కమిటీ ఎమ్మెల్యే కృతజ్ఞతలను తెలిపింది. సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రామగుండం అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ను కలిసి క్యాంపు కార్యాలయంలో ఆయనకు వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు వేల్పుల కుమారస్వామి, ఏ మహేశ్వరి మాట్లాడుతూ గోదావరిఖని గంగానగర్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 2 సంవత్సరాల క్రితం భూ పోరాటం చేసి ఇండ్లు లేని నిరుపేదలకు సుమారు 350 మందికి ఇండ్ల స్థలాలు ఇప్పించడం జరిగిందన్నారు. పక్కా నిర్మాణాలు చేసుకొని వారు నివాసం ఉంటున్నారన్నారు. ఈ క్రమంలో ఎస్టీపీ నిర్మాణం కింద 126 ఇండ్లు తొలగించడం జరిగిందని, వీరికి తప్పకుండా న్యాయం చేస్తామని స్వయంగా ఎమ్మెల్యే ఇండ్ల కూల్చివేతకు ముందు హామీ ఇచ్చారన్నారు. ఈరోజు ఇండ్లు కోల్పోయిన వారందరినీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ తీసుకెళ్లి ఇండ్లు కోల్పోయిన వారికి మరో చోట ఇంటి స్థలాలు ఇవ్వాలని, మిగతా సమస్యలు పరిష్కరించాలని కోరడం జరిగిందన్నారు. అందుకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ స్పందించి అభివృద్ధి కోసం తీసుకున్న నిర్ణయంలో భాగంగా సిపిఎం పార్టీ వేయించిన ఇళ్లలో కొన్ని ఇండ్లు తీసివేయాల్సి వస్తుందని, అందుకు సహకరించిన సిపిఎం పార్టీ నాయకత్వాన్ని కోరడంతో వారు మంచి మనసుతో ఆలోచించి సహకరించినందుకు పార్టీ నాయకత్వానికి, పేదలకు ధన్యవాదాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగమణి, అనుష, భవానీ, క్రాంతి, మహేందర్, నవీన్, బి మహేశ్వరి, దీప, శ్రీనివాస్, షౌకత్ అలీ, గణేష్, రాజయ్య, భాస్కర్లతో పాటు 200 మంది ఇందులో పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ నగర అభివృద్ధి కొరకి చాలా బీదరికంలో ఉన్న ఇల్లు కట్టుకోవాలనే ఒక సంకల్పంతో మీరు అక్కడ గత కొన్ని సంవత్సరాలుగా దాని మీద ప్రయత్నం చేస్తూ అక్కడ ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తారు. కానీ అభివృద్ధి జరుగుతుంది అనగానే ఒక్క మాట మాట్లాడకుండా మేము మీతో పాటు ఉన్నాం, మీ నగరం బాగుపడాలి, నగరం అభివృద్ధి చెందాలి, 10 మందికి అన్నం పెట్టే ఊరుగా మారాలని ఒక సంకల్పంతో ఆడ ప్రభుత్వానికి సహకరిస్తూ ముందుకు వచ్చిన మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే మాదిరిగా నేను మీకు మాట ఆ రోజు ఇచ్చిన, మన ఎన్నికల్లో గెలవగానే ఇక్కడ మీకు ప్రభుత్వం ద్వారా ఇచ్చే ఇల్లు కట్టిస్తాం, పట్టాలు ఇప్పిస్తా అని చెప్పి.
ఈ రోజు కూడా మాటిస్తున్నా, ఇవాళ 21వ తారీఖు ఫస్ట్ వీక్ లో 21 అంటే ఇంకా 8 రోజులు పోతే నెల రోజులు అయిపోతుంది. నెల రోజులు అయిపోయినాక ఈ నెల ఈ వారం రోజుల తర్వాత మొదటి వారంలో మీరు ఎన్ని రోజులు అక్కడ ఉన్నా కూడా మీకు అక్కడ నిరంతరం రోజు రోజు భయంగానే ఉన్నారు. ఎవరొచ్చి గులగొడతారా, ఎవరొచ్చి పీకేస్తారా అని ఎప్పుడు భయం భయంతో మా మహేశ్వరక్కను, కుమారస్వామిలోని యాకనను పట్టుకొని ఎవరెప్పుడు వచ్చినా ఏదో నాయకులు తిరుగుతూ, లేకుంటే జెండాలు పట్టుకొని రోడ్డు మీద ధర్నాలు చేసుకుంటూ మా ఇల్లు ఎవరు పీకద్దు, ఎవరు వేయద్దు ఇక్కడ అని చెప్పి ఎవరు కూడా మనశ్శాంతి లేకుండా ఉన్నారు. అవునా కదా? కానీ ఈరోజు మాటిస్తున్నా, ఎవరైతే అర్హులున్న వారు ఉన్నారో, ఎవరైతే నష్టపోయిన వారు ఉన్నారో, నిజాయితీగా ఇల్లు లేని వారు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి తమ్ముడికి చెప్తున్నా, తనంటే కొంచెం గౌరవం మా సోదరి మహేశ్వరి గారు, యాకన్న గారు ఇక్కడ లేరు. వారికి మాటిస్తున్నా, నేను మీ అందరికి కూడా మాటిస్తున్నా, ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా వారం మొదటి వారంలో మీ అందరికి ఇండ్ల పట్టాలతో పాటు బ్రహ్మాండమైనటువంటి మీరు ఊహించినటువంటి, మీ ఊహించనుకున్నటువంటి విధంగా అన్ని ఏర్పాట్లతో భవిష్యత్తులో యూజీడీ డ్రైనేజీలు, లైట్లు, రోడ్లతో సహా మీ అందరికీ ముందుగా మనిషికి ప్రభుత్వ పరంగా ఎంత ఎన్ని పట్టా ఎన్ని గజాలు ఇవ్వగలుగుతామో ఆ లెక్కన మీ అందరి మీ కుటుంబ సభ్యుడు, మీ అన్ననో, మీ తమ్ముడో, మీ బిడ్డగా మీ రాష్ట్రానికి మీకు ఇస్తారని చెప్పి మాటిస్తుంది. ఎవరు అధైర్యపడవద్దు, ఎవరు బాధపడవద్దు. మీరు చేసినటువంటి సహకారానికి మరొకసారి చేతులు జోడించి ధన్యవాదాలు చెప్తున్నాను. మీకున్నటువంటి జ్ఞానం, మీకున్నటువంటి సహకారం, మీరు ఆలోచన చేస్తున్న ఈ ప్రాంతం బాగుపడాలని మీరు మీ నాయకుడిగా ఉన్నటువంటి కుమారస్వామి, మహేశ్వరక్క, యాకన్న గారు కూడా ఈ నగరం బాగుపడాలి, నగరం అభివృద్ధి చెందాలి, కొత్త ఇల్లు రావాలి, కొత్త నగరంగా మారాలి, ఇక్కడ ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కూడా నివసించి ఊరిని పెద్ద చేయాలన్న ఆలోచన మీలో ఉన్నందుకు మళ్ళొక్కసారి మీకు నమస్కారం చేస్తూ మీ భాషలో, మీ పార్టీలో లాల్ సలాం కూడా చెప్తాను. తప్పకుండా మొదటి వారంలో మీరు ఊహించినటువంటి రీతిలో మళ్ళా మీరు కష్టపడి మీరు వచ్చి ప్లాట్ భూములు సాఫ్ చేసుకోవడము, లేకుంటే ఎవరి కంపలు వాళ్ళు కొట్టుకోవడమో కాకుండా మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ ప్రభుత్వ పక్షాన పూర్తి స్థాయిలో క్లీన్ చేసి పట్టాలు ఏర్పాటు చేసి మీ పేరు పేరున రోడ్లు కూడా ఏర్పాటు చేసి మీకు ఇస్తానని చెప్పి ఒక లేఅవుట్ మాదిరిగా, ఒక రియల్ ఎస్టేట్ లో పట్టాలు కట్టుకుంటే ఏ రకంగా ఉంటుందో ఆ మాదిరిగా మీకు అందరి బాధ్యత నాది అని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, మరి ఇదే మాదిరిగా సహకరిస్తూ నేను చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా మొదలు కాలే. మనం మొన్ననే మొన్ననే ఎమ్మెల్యే అయినాం. మొదట ఎమ్మెల్యే 100 రోజులు ప్రజలు కలవడంలో, ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో పోయింది. మళ్ళీ ఇంకో 100 రోజులు పార్లమెంట్ ఎలక్షన్లు, తర్వాత కోర్టులో 100 రోజులు పోయింది. ఇప్పుడు 2 రోజుల నుంచే పని స్టార్ట్ అయింది, 2 నెలల నుంచే. ఇంకా ఇప్పుడే రాజకీయాల్లో శాసనసభ్యుడిగా కొత్తగా ఇప్పుడిప్పుడే పుట్టిన బిడ్డగా ఒక మొదటి అడుగులేసే దశలో ఉన్నాం. త్వరలో ఇంకా అనేక మార్పులు జరుగుతాయి. ఈ మార్పులలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, మరి మన ప్రాంతం సింగరేణి అటు ఎన్టీపీసీ ఏదైనా మాట్లాడుతున్న వాళ్ళు, ఇలా ఇంత పెద్ద బీదరకంలో ఉన్న వాళ్ళు, ఇళ్ల పట్టాల గురించి కొట్లాడే వాళ్ళు, ఈ నగర అభివృద్ధి కొరకి ఈ నగరంలో ప్రతి ఒక్కరు మంచినీళ్ళు తాగాలి, ఇక్కడ ఎస్టీపీలు కట్టాలి, కాబట్టి మేము త్యాగం చేయాలని చెప్పి మీరు ముందుకు వస్తామంటే ఓర్వలేక ఇలా నాయకుల మీద మీ మీద మాట్లాడుతున్న మాటలు ఎవ్వరు నమ్మవద్దమ్మా. రేపు మంచి జరిగిన తర్వాత ఏం మాట్లాడతారో అప్పుడు ఆ మాట్లాడే వాళ్ళకి జవాబు చెప్పాల్సిన బాధ్యత కూడా మీది అనే విషయాన్ని తెలియజేస్తాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.